హలో అండి, ఇక్కడ అన్ని వంగ మొక్కలు ఉండేవి కదా, అవన్నీ కూడా తీసేసాను. కాపు అయిపోయిందని తీసేసి ఇలా ముక్కల కింద కట్ చేసేసాను. మంచిగా ఉన్నవైతే ఇలా ఎండలో ఎండబెట్టుకున్నాను. మట్టి కూడా అంతే. ఇది 3 రోజులు అయ్యింది. ఇలా మట్టి అంతా కూడా ఆరబెట్టేసుకున్నాను. చూడండి, మంచిగా పొడి పొడిగా అయితే తయారైపోయింది. ఇవి కూడా ఎండలోనే అలా వదిలేసాను, మొత్తం డ్రై అయిపోవాలని చెప్పేసి. మంచిగా చూడండి, ఇది కూడా లోపలంతా కూడా డ్రై అయిపోయి ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం గార్డెన్ సాయిల్ అంతా రీయూస్ చేసుకోవచ్చండి. దానికోసం ఇది చూడండి, కిచెన్ వేస్ట్తో తయారు చేసుకున్న కంపోస్టు ఇది కూడా తయారైపోయింది. దీన్ని కూడా నేను ఎండలో పెట్టాను. ఇందులో ఉన్న తడి కూడా మొత్తం పోయింది. ఇందులోకి పశువుల ఎరువు, ఈ కిచెన్ వేస్ట్ కంపోస్టు ఇది కలిపి మళ్ళీ కొత్తగా మట్టి అయితే సిద్ధం చేసుకుని మళ్ళీ కొత్త వంగ మొక్కలు వేరే టబ్స్లో అయితే పెడతాను. వీడియో నచ్చితే please like, share and subscribe.